హ్మ్.
అక్కడ ఇద్దరి మధ్యన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయ్యే కాకుండా ఇక్కడ ఏం జరుగుతుంది, సెంట్రలైజ్డ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి, Centralised governance.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ మొత్తం అన్ని శాఖల కార్యకలాపాలు ఏ ఫైలు వెళ్ళాలన్నా లోకేష్కి ఒకసారి చూపించాల్సిందే.
హ్మ్.
లోకేష్ కన్ఫర్మ్ చేయకపోతే కొన్ని శాఖల ఫైళ్ళు అక్కడే ఆగిపోతున్నాయి.
అవును. హ్మ్.
విధానపరమైన నిర్ణయాలు చంద్రబాబు గారు కూడా కాదు, లోకేషే తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇది క్లియర్.
హ్మ్.
ఇది పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్.
హ్మ్.
అది ఆయనకి నచ్చట్ల.
ఓకే. హ్మ్.
మ్యాన్ సెంట్రిక్ పాలిటిక్స్ అంగీకరించడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
సంకీర్ణ ధర్మం కదా, ఎవరి శాఖ వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేయాలి కదా అంటాడు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ శాఖకి సంబంధించిన ఫైళ్ళు కూడా వెళ్ళినాయని కదా మొన్న డౌట్ వచ్చింది, పెద్ద చర్చ నడిచింది.
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ శాఖకు సంబంధించిన ఫైలు అటవీ శాఖ క్లియర్ చేశాక కూడా రాలేదని చెప్పేసి ఏంటని అడిగితే లోకేష్ దగ్గర ఆగినాయండి అంటే.
హ్మ్.